శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామికి జై, గోవిందా గోవిందా అంటూ భక్తులు భజన బృందాల జయ జయ ద్వానాల నడుమ గిరి ప్రదక్షిణ, స్వాతి నక్షత్ర జ్యోతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం గుట్టలో స్వయంభూ దివ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ స్వామివారి సన్నిధాన లోక కళ్యాణార్థం దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి కొత్తూరు జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో అర్చక బృందం సిబ్బంది పర్యవేక్షణలో నూతనంగా ప్రతి నెల స్వాతి శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం రోజు గిరి ప్రదక్షిణం, స్వామి కొండ చుట్టూ జయకేతనాలతో నామ సంకీర్తనల నడుమ భక్తిభావంతో భక్తులు తమ కోరికలు తీర్చుటకు ఈ గిరి ప్రదక్షిణలో వేలాదిగా పాల్గొని తరలించారు. గిరి ప్రదక్షిణం అనంతరం కొండ మీద ప్రత్యేక వేదికపై జ్యోతిని వెలిగించారు. ఈ దివ్య దర్శనం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, మనోవాంఛ సిద్ధి కలుగుతుంది అని అర్చక బృందం ప్రవచించారు. గిరి ప్రదర్శన పురస్కరించుకుని ఖమ్మం పరిసర ప్రాంతాలకు చెందిన వివిధ భక్త భజన సేవా బృందాల సభ్యులు కోలాటాలు, ఆటపాటలతో ప్రదర్శించడం సాంస్కృతిక రూపాలు భక్తులను రంజింపచేశాయి.
జై.
చెవులు పలిగిపోతున్నాయి, చప్పుడు చెవులు పలిగిపోతున్నాయి చప్పుడుకి.
ప్రసన్నవదనం భూషా సహస్రాజ్వలం రక్ష చక్ర పినాక అభయవర గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ. తాపత్రయాలు మూడు జన్మల పాపాల్ని పోగొట్టే పరమాత్మ యొక్క స్వాతి దర్శనం పాపనాశనం స్తంభాద్రి
తీయండి, తీయండి, తీయండి,
నారసింహం భజే.
తీయండి.
స్తంభాద్రి శేఖరుడైన స్తంభాద్రి నరసింహుడి వైభవం ఇప్పటిది కాదు, ఎన్నో తరతరాలుగా సత్యజ్ఞాన సుఖ స్వరూపములైన స్తంభాద్రి నరసింహుడు వైఖానసార్చక ప్రియం స్తంభశైల శిఖరం నారసింహం భజే అని స్వామి యొక్క వైభవం వేదాల్లో చెప్పబడి ఉన్నది. వైఖానసాయ అచ్యుత సకృక్షయాయ తపోగ్రనిష్టాయ చ బ్రహ్మదర్శినే నమః. ఆనాడు ఋష్యశృంగ మహాముని తపోబలంగా మానవ దేహానికి దర్శించడానికి వీలుగా స్వామి గుహలో వెలిసి ఉన్నాడు. అట్లాంటి స్తంభాద్రి నరసింహుడి దగ్గర అఖండ జ్యోతి ప్రజ్వలన దర్శనం ఎన్నో జన్మల పాపాలని నశింపజేసి జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, శుభాన్ని, సుఖాన్ని అందించే స్వాతి పర్వదినాన స్తంభాద్రి క్షేత్ర అఖండ దీప దర్శనం. కుంభమేళాకి పోయినారా లేదా? ఇంకెందుకు కుంభమేళ, ఇదే మనకి కుంభం. ఆ మహామాఘి పర్వదినంలో గ్రహాలు నక్షత్రాలన్నీ కూడా సమంగా మన అనుగ్రహించే శుభముహూర్తాన స్వామివారు ఉద్భవించిన స్తంభోద్భవ కాలంలో ఎంతో వైభవంగా స్వామి గిరి ప్రదక్షిణం, స్వామివారి గిరి ప్రదక్షిణం పాపనాశనం స్తంభాద్రి శైలవాసినం నారసింహం భజే. ఎంతో గొప్పగా గోపాలాచార్య వారు ఎంతో వైభవంగా 100 సంవత్సరాల క్రితం ఈ శ్లోకం రాసుకున్నారు. ఇవాళ మన పెద్దయ్య గురుదేవులు మన అనుగ్రహించారు. జై స్తంభాద్రి లక్ష్మీనరసింహ స్వామికి జై. గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై స్తంభాద్రి లక్ష్మీనరసింహ స్వామికి. శ్రీ నరసింహ స్వామికి. శ్రీ నరసింహ హరి నరసింహ జయ స్తంభాద్రి లక్ష్మీ నరసింహ జయ స్తంభాద్రి లక్ష్మీ నరసింహ హరి నరసింహ జయ నరసింహ.
స్తంభాద్రి కొండ మీద స్వామివారి కార్యక్రమాల్లో భాగంగా మరొక మణిహారంగా ఈ యొక్క స్వామి నక్షత్ర జ్యోతి కానివ్వండి, గిరి ప్రదక్షిణం కానివ్వండి, నూతనంగా ఈ మాఘ మాసంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి సందర్భంగా ఈ రోజు స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి, కార్యక్రమ వితరణ దాతలకి అందరికీ కూడా దేవస్థానం తరపున, స్వామివారి దేవాదాయ శాఖ తరపున, అర్చక బృందం తరపున అందరికీ కూడా పాల్గొన్న వారందరికీ కూడా శుభం కలగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వచ్చే స్వాతి నక్షత్రానికి రెట్టింపు ఉత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహించడానికి అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వామివారి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తున్నందుకు జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి.